హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మనం ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే జొన్న పిండితో ఈరోజు నేను లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ లడ్డూలు అనేది చాలా స్మూత్గా నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోయేలా ఉంటాయి కాబట్టి చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్త్కి కూడా జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా మంచిది. దానికోసం అయితే ఫస్ట్ మనము ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. అలా నెయ్యి వేసుకొని దాంట్లో ఒక కప్పు జొన్న పిండి అనేది నేను ఇక్కడ తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు జొన్న పిండికి కావాల్సినట్టు ఇక్కడ నేను మీకు వీడియో అనేది చూపిస్తున్నాను. ఇలా మనం పెనం ఆన్ చేసుకొని ఈ పిండి అనేది లో ఫ్లేమ్ మీద పెట్టుకొని కొంచెం వేయించుకోవాలి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీదనే వేయించుకుంటే మనకు జొన్న పిండిలో ఉన్న పచ్చిదనం పోయి అది కొంచెం కలర్ మారి మనకి ఇలా రెడీ అవుతుంది. ఇలా మనం ఈ ప్రాసెస్ అనేది కంపల్సరీ లో ఫ్లేమ్ మీద పెట్టుకొని చేసుకోవాలి. దీన్ని మనం వేరే బౌల్లో తీసుకొని మళ్ళీ అదే దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక ఎనిమిది నుంచి పది గోడంబి, అలాగే బాదం పప్పు ఒక చిన్న కప్పులో మనం ఇక్కడ పీనట్స్ అనేది తీసుకున్నాను. వీటిని కూడా మనం కొంచెము రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనము ఈ లడ్డూలో ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేస్తున్నాను కాబట్టి లడ్డూలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పిల్లలకు కూడా చాలా హెల్తీగా కూడా ఉంటాయి అన్నమాట. మనము జొన్న పిండితో కేవలం రొట్టెలే కాకుండా ఇలా స్వీట్ ఐటమ్స్ కూడా చేసి పిల్లలకు స్నాక్స్ లాగా ఈవినింగ్ టైం కానీ లేదంటే లంచ్ బాక్స్లో డైలీ ఒకటి పెట్టడం వల్ల వాళ్ళకు హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇలా మనము దీన్ని ఇక్కడ వేసుకొని తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు జొన్నపిండి తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు బెల్లాన్ని వేసుకున్నాను. ఈ బెల్లం ప్లేస్లో మీరు ఆర్గానిక్ బెల్లమైనా వాడుకోవచ్చు, లేదంటే మార్కెట్లో ఇప్పుడు షుగర్లెస్ బెల్లం వస్తుంది, దాన్నైనా వాడుకొని చేసుకోవచ్చు. అలా చేసుకుంటే షుగర్ పేషెంట్లు కూడా దీన్ని తినడానికి వీలుగా ఉంటుంది. ఇలా తర్వాత మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఈ గోడంబి వాటిని కూడా ఒక చిన్న జార్లో వేసుకొని వీటిని కూడా మిక్సీ వేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుకుగా మిక్సీలో వేసుకుంటే మనకు లడ్డూలు తినేటప్పుడు కొంచెము అక్కడక్కడ తగులుతుంటే టేస్టీగా ఉంటాయి. ఇలా ఈ పొడిని కూడా మనము ఆల్రెడీ జొన్నపిండి మిక్సింగ్ ఉంది కదా, దాంట్లోనే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా జొన్న పిండి, డ్రై ఫ్రూట్స్ పొడి మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా మనం హెల్తీగా పిల్లలకు ఏదో ఒకటి చేసి పెడుతుంటే వాళ్ళకు బాగుంటుంది. ఎప్పుడు మనం బయట ఫుడ్ ఇవ్వడం వల్ల హెల్త్ పాడయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా మనం ఇంట్లోనే హెల్తీగా పిల్లలకు లడ్డూలు కానీ లేదంటే ఏదైనా మిల్లెట్స్తో చేసినటివి చేసి పెడుతుంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే జొన్న పిండిలో మనకు ఐరన్, విటమిన్స్ అన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మనకు తినే ఆహారంలో ఏదో ఒక రకంగా మనం ఇలా మిల్లెట్స్తో చేసిన ఆహారాన్ని తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇలా కలుపుకునేటప్పుడు రెండు నుంచి మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మనం వీటిని ఉండల్లాగా కట్టుకోవాలన్నమాట. ఇలా కట్టుకునేటప్పుడు మనకు చేతికి అలా వచ్చేంత వరకు ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇవి మనం ఎలా కడితే అలా వస్తాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు మనం రొట్టెలే కాకుండా ఇలా స్వీట్స్ లేదంటే వేరే రకంగా కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో జొన్న పిండితో ఉప్మా ఎలా చేసుకోవాలి అనే వీడియో కూడా ఉంది. ఎవరైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో దాని లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అవసరమైతే ఎవరైనా చూడండి. ఈ లడ్డూలు మీరు కూడా చేసుకుంటే ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే